3 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయంతో యుద్ధం చేస్తున్నారు. ఒక రకంగా యుద్ధం అనే అనాలి. అయితే అసలు ఇది సక్సెస్ అయిందా లేదా? ఫస్ట్ ఇయర్ ఎన్ని సమస్యలు, ఎలాంటి సమస్యలు ఫేస్ చేశారు? సెకండ్ ఇయర్ ఎలా అనిపించింది? ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? అసలు ప్రకృతి వ్యవసాయం చేయొచ్చా? చేయగలరా రైతులు? రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఏమీ కొట్టకుండా?
నేను సాఫ్ట్వేర్ డిజైనర్గా పనిచేసేవాడిని అండి. మా దాచేపల్లి. అయితే సాఫ్ట్వేర్ డిజైనర్గా హైదరాబాద్లో వర్క్ చేసేవాడిని. తర్వాత కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల నాకు ఫస్ట్ నుంచి కూడా వ్యవసాయం అంటే ప్రేమ ఉండేది. నాకు ఇంటర్లోనే నేను ఎంసెట్ రాసి నాకు అగ్రికల్చర్ బీఎస్సీ ట్రై చేస్తే నాకు రాలేదన్నమాట. రాకపోవడం వల్ల నేను డిజైనింగ్ సైడ్ వెళ్ళాను. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత 2016-17 ఆ టైంలో పాలేకర్ గారి వీడియోలన్నీ చూశాను. గుంటూరులో జరిగిన వీడియోలు కూడా లెసన్స్ అన్ని కూడా వన్ బై వన్ చూశాను అనమాట. చూసి విజయరామ్ గారిని అంతా ఫాలో అవుతుంటాను. అయితే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి న్యాచురల్ ఫార్మింగ్ చేద్దామని డిసైడ్ అయ్యాను. అయితే ఎక్కడ స్టార్ట్ చేయాలనేది నాకు తెలియదు టు బి ఫ్రాంక్. తర్వాత ఏమైందంటే మాది పక్కనే దాచేపల్లి. అయితే నేను హైదరాబాద్లో సాఫ్ట్వేర్ డిజైనర్గా వర్క్ చేసేవాడిని. నేను ఇంటర్ తర్వాత మల్టీమీడియా కోర్స్ ఒకటి చేశాను. 3 years course చేసి సాఫ్ట్వేర్ డిజైనింగ్ సైడ్ వెళ్ళాను అనమాట. అయితే ఇంటర్లో ఉన్నప్పుడే నేను అగ్రికల్చర్ బీఎస్సీ కోసం ట్రై చేస్తే నాకు సీట్ రాలేదు. సీట్ రాకపోవడం వల్ల నేను ఫార్మా వచ్చింది కానీ ఫార్మా మీద ఇంట్రెస్ట్ లేక డిజైనింగ్ సైడ్ వెళ్ళాను. తర్వాత మళ్ళీ కొంతకాలం వర్క్ చేసిన తర్వాత ఫస్ట్ నుంచి నాకు వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉండడం వల్ల పాలేకర్ గారి వీడియోస్ చూసేవాడిని. న్యాచురల్ ఫార్మింగ్ వీడియోస్ చూసి బాగా ఇన్స్పైర్ అయ్యాను అనమాట. పాలేకర్ గారి వీడియోలు, విజయరామ్ గారి అందరికీ చూసి ఇన్స్పైర్ అయిపోయి నేను కూడా ఫార్మింగ్ చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. డిసైడ్ అయ్యి అదే టైంకి యాక్చువల్గా కోవిడ్ వచ్చింది. కోవిడ్ రావటం వల్ల నాకు అదే రైట్ టైం అనిపించేసి నేను కోవిడ్ టైంలో జాబ్ మానేసేసి వచ్చేసి వ్యవసాయం స్టార్ట్ చేశాను. పొలం తీసుకొని, కౌలుకు పొలం తీసుకొని వ్యవసాయం స్టార్ట్ చేశాను. అయితే ఫస్ట్ ఇయర్ వచ్చేసి నేను ఫస్ట్ రాగానే నేను ఏం చేశానంటే సేవ్ ఫౌండేషన్ వాళ్ళకి కాల్ చేసి మొత్తం విత్తనాల గురించి అంతా ఎంక్వైరీ చేశాను. అయితే కొంతమంది ఇచ్చిన సలహా మేరకు నేను ఫస్ట్ ఇయరే కౌలు పొలంలో అంటే ల్యాండ్ రెడీగా ఉండదు కదా అని చెప్పేసి రిస్క్ ఎందుకులే అని చెప్పేసి నేను 50-50 చేశాను. అంటే 50% కెమికల్ అండ్ 50% వీలైనంత వరకు న్యాచురల్ ప్రొడక్ట్స్ వాడి స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఎక్స్పీరియన్స్ లేకపోయినా కానీ ఫస్ట్ ఇయర్ అనుకోకుండా మాకు పంట బాగా పండింది. పంట బాగా పండి పంటకి ₹1,00,000 చొప్పున 2 పంటల మీద 2 లక్షలు వచ్చాయి. అయితే ఇక దాన్ని అలాగే చూసుకొని నెక్స్ట్ ఇంకొంచెం పెంచుదామని చెప్పేసి నెక్స్ట్ ఇయర్కి 85%, 80 to 85% వరకు న్యాచురల్ ఫార్మింగ్ ఇంప్లిమెంట్ చేశాను. అయితే సెకండ్ ఇయర్ కూడా బాగానే వచ్చింది. సెకండ్ ఇయర్ కూడా పెద్దగా ఇబ్బంది ఏం అనిపించలేదు. తర్వాత థర్డ్ ఇయర్లో యాక్చువల్ నేను ఈ సంవత్సరం 2 ఎకరాలు తీసుకొని కంప్లీట్ న్యాచురల్ ఫార్మింగ్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఒక ఎకరం మీద వచ్చే ఇన్కమ్ సరిపోదులే అని చెప్పేసి 2 ఎకరాలు తీసుకొని చేద్దామని చూశాను. అయితే పొలం దొరకలేదు నాకు. పొలం దొరకకపోవడం వల్ల దీంట్లోనే మళ్ళీ స్టార్ట్ చేసి కంప్లీట్ న్యాచురల్ ఫార్మింగ్ స్టార్ట్ చేశాను అనమాట. అయితే నేను సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు నాకు యాక్చువల్గా గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇలా న్యాచురల్ ఫార్మింగ్ చేసే వాళ్ళు సపోర్ట్ చేస్తున్న సంగతి నాకు తెలియదు.
సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు భాగ్యలక్ష్మి గారు, జ్యోతి గారు, ఇక్కడ స్వప్న గారు ఉన్నారు. ముగ్గురు న్యాచురల్ ఫార్మింగ్ ఉన్నారు. వాళ్ళు వచ్చి నన్ను బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు అనమాట. నేను ఈ సంవత్సరం చేయలేనండి, నెక్స్ట్ ఇయర్ చేస్తాను చెప్పినాగా నాకు వచ్చి హెల్ప్ చేసేవాళ్ళు. జీవామృతాలు తయారు చేయడానికి అంత హెల్ప్ చేసేవాళ్ళు. అలాగా సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత third year complete natural farming చేద్దామని డిసైడ్ అయ్యాను. థర్డ్ ఇయర్ స్టార్ట్ చేశాను. అయితే ఈ సంవత్సరం వర్షాకాలం కొంచెం మేనేజ్మెంట్ సరిగ్గా చేయలేకపోయాను నేను. ఇంకా బెటర్ మేనేజ్మెంట్ చేయొచ్చు అని అనిపించింది. బట్ ఓకే, ఇన్వెస్ట్మెంట్ తగ్గింది నాకు ఈ సంవత్సరం బాగా. కంప్లీట్ న్యాచురల్ ఫార్మింగ్లో రావడం వల్ల ఇన్వెస్ట్మెంట్ తగ్గిపోయింది.
ఎంత పెట్టారు? ఎకరానికి ఎంత ఖర్చు అయింది?
ఇప్పటికీ ఒక 60,000 దాకా ఖర్చు అయింది మేడం.
ఒక ఎకరాకా?
ఎకరం 25 సెంట్లు ఇది.
ఇన్కమ్ ఎంత వచ్చింది?
ఇన్కమ్ వచ్చేసి ఇప్పుడు ఒక 90,000 వచ్చింది.
ఒక ఎన్ని రోజులకి?
90,000. ఇది 5 మంత్స్ అంటే మొత్తం 5 months 6 months crop అంటారు. 2 మంత్స్ వచ్చేసి మొక్క సీడ్ జర్మినేషన్ అయ్యి ఫస్ట్ కటింగ్ వచ్చే వరకు 2 మంత్స్ పడుతుంది, 50 to 60 days. తర్వాత 3 మంత్స్ కాపు వస్తుంది అనమాట.
ఇంకెంత రావచ్చు అనుకుంటున్నారు?
ఇంకా చిక్కుడు అనేది ఎక్కువ రోజులు ఉంటుంది, 6 మంత్స్ ఉంటుంది. పచ్చిమిర్చి కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. టమాటా యాక్చువల్లీ బాగాలేదు. ఈ రెండు యాక్చువల్గా ఏంటంటే ఇంకొక 3 మంత్స్ వరకు వస్తుంది. అంటే వీటి వల్ల ఏంటంటే నాకు
అంటే మీరు పెట్టిన ఖర్చుకి వచ్చే ఇన్కమ్కి సరిపోతుందా? ఎక్కువ వస్తుందా? ఎంత లాభం వస్తుంది అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు 60,000 వరకు ఇన్వెస్ట్మెంట్ వచ్చింది మేడం. నాకు ఒక 90 వరకు వచ్చింది ఇప్పుడు.
అంటే 30,000 లాభం వచ్చింది.
అంటే 30,000. అంటే ఈ సంవత్సరం యాక్చువల్ వర్షాలు పడి పంట మేము కూడా మేనేజ్ చేయలేకపోయాం.
ఓకే.
సీజన్ బాగాలేదు.
ఓకే.
టయానికి కషాయాలు కూడా కొట్టలేకపోయాం. కంటిన్యూస్ వర్షాలు పడ్డాయి అన్నమాట.
60,000 ఏంటి ఇంటి ఖర్చు?
60,000 వచ్చేసి 25,000 కౌలు అండి.
కౌలుతో కలిపి 60,000.
కౌలుతో కలిపి
కౌలుతో కలిపి.
అది పాయింట్ 2 పాయింట్
కౌలు 25,000 అయింది. ఇంకా ఒక 15,000 వరకు కూలీలు ఖర్చు అయింది. అంటే కొంచెం కలుపులు ఎక్కువ వచ్చాయి ఈ సంవత్సరం. కలుపులు ఒకటి ప్లస్
అక్కడే 40 అయిపోయింది. 40 అయింది. అక్కడే 40 అయింది.
45 దాకా అయింది వాటి వరకే. తర్వాత మిగతాయి సీడు, మొక్కలు అలా 60 వరకు వచ్చింది.
ఏమేమి వాడారు?
నేను ఎక్కువగా వచ్చేసి మట్టి ద్రావణం వాడతాను సార్. మట్టి ద్రావణం ఎక్కువగా అంటే ఒక 4-5 డేస్కి ఒకసారి మట్టి ద్రావణం కంపల్సరీగా కొడతాను.
ఏమేమి కలుపుతారు?
మట్టి ద్రావణంలో ఆముదం కలుపుతాను ఒక పావు లీటర్. అంటే ఒక 15 kgs మట్టి తీసుకొని దాంట్లో పావు లీటర్ వరకు ఆముదం కలిపేసి స్ప్రే చేస్తాను. సివిఆర్ మెథడ్ అంటారు.
దేనికోసం వాడతారు అది జనరల్గా?
అది పురుగుకి బాగా పనిచేస్తుంది ఒకటి. రెండు వచ్చేసి మొక్క గ్రోత్ కూడా హెల్ప్ అవుతుంది.
మీరు ఏం పురుగున్నా లేకపోయినా దాన్ని
ఆ పురుగున్నా లేకపోయినా అది కొడుతూనే ఉంటాను.
ఎన్ని రోజులు అప్పుడు మొదలు పెడతారు?
కొట్టడమా నాటిన తర్వాత ఫస్ట్ 10th day నుంచి అలా స్టార్ట్ చేశాను.
నాటిన తర్వాత నుంచే.
ఆ 10th day నుంచే స్టార్ట్ చేశాను.
Very good.
10th day నుంచే స్టార్ట్ చేశాను.
అది ఎన్నిసార్లు కొడతారు? ఇప్పటిదాకా ఎన్నిసార్లు కొట్టారు? మీ పంట
ఎన్నిసార్లు అనేది యాక్చువల్ కౌంట్ చేసుకోలేదు. ఎవ్రీ 4-5 డేస్కి ఖచ్చితంగా కొడతాను.
ఎవ్రీ 4-5 డేస్కి దాన్ని కొట్టాల్సిందే.
4-5 డేస్ కొడతాను. మధ్య మధ్యలో బ్రహ్మాస్త్రం, నీమాస్త్రం
అంటే
ఆహా! మధ్యలో.
ఇవి కూడా వాడతాను. పుల్లటి మజ్జిగ విత్ ఇంగువ తెప్పించుకున్నాను.
హుహు. హుహు. హుహు.
ఇవన్నీ వాడతాను. అంటే ఫంగిసైడ్
ఓహ్! వీటన్నిటిలో మీకు బాగా అంటే మంచి ఎఫెక్ట్ కనబడినటువంటిది ఏది?
నాకు మట్టి ద్రావణం బాగా సాటిస్ఫైడ్ అయింది. అంటే ఇది సాటిస్ఫైడ్ కాదని కాదు,
అదేలే. అంటే ఉన్న వాటిల్లో బెస్ట్‌గా.
ఆ మట్టి ద్రావణం అనేది చీప్ అండ్ బెస్ట్ అనమాట. చాలా చీప్, ఫ్రీయే కదా, Almost free.
ఓకే. ఓకే. ఆ!
నేను ఆముదం ఒకటే కొనుక్కోవాలి బయట. అది కూడా యాక్చువల్గా నేను నెక్స్ట్ ఇయర్ అంటే నెక్స్ట్ ఆముదం చుట్టూరు వేద్దాం అనుకుంటున్నాను.
ఓకే. ఓకే.
అది వేస్తే దాంట్లో కూడా అది కూడా కవర్ అయిపోతుంది, వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. హ్మ్.
మట్టి ద్రావణం బాగా పనిచేసింది నాకు.
ఇవి ఈ జీవామృతం అవెక్కడ తెచ్చుకుంటారు?
ఇవి కూడా పనిచేసాయి. అంటే పురుగు కంట్రోల్ అవ్వనప్పుడు జీవామృతం మేమే తయారు చేస్తాం.
హుహు.
జీవామృతం ఒకటి, ఇంకా నీమాస్త్ర, పంచగవ్య ఒకటి.
ఆ! పంచగవ్య కొంచెం తయారీ కూడా కష్టమే. ఆ!
అది మాత్రం ఎన్పిఎం షాప్ ఉంది కదా అక్కడ పిడుగురాళ్ళ దగ్గర వచ్చేసి మెయిన్ వచ్చేసి ల్యాండ్ అండి.
రిస్క్. ఆ! ఓకే. దాన్ని హ్మ్.
మనం భూమిని బాగు చేసుకోగలిగితే యాక్చువల్గా భూమి మీద విత్తనం పడితే అదే మొలిసిద్ది, అదే బతుకుతుంది.
హ్మ్.
యాక్చువల్గా ఎవరేం చేయాల్సిన అవసరం లేదు. నేను అర్థం చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
అయితే పెస్ట్ ఉంది కాబట్టి, అంటే ఎక్కువ లార్జ్ స్కేల్ వేస్తాం కాబట్టి పెస్ట్ కంట్రోల్ కోసం అనేది ఏదో ఒకటి యూజ్ చేయాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే భూమి పాడైపోవటం వల్ల కెమికల్ ఫార్మింగ్లో ఈల్డ్ రావట్లేదని నేను అనుకుంటున్నాను నా అబ్జర్వేషన్.
హ్మ్. పంట పంట ఎదుగుదల వాటిల్లో ఏం డిఫరెన్స్ కనబడింది మీకు?
పంట ఎదుగుదలలో ఇప్పుడు బెండలు ఉన్నాయండి. బెండలు నాది ఈ హైటే వచ్చింది.
హ్మ్. హ్మ్.
నా ఫ్రెండ్ ఒక అబ్బాయి కెమికల్ ఫార్మింగ్ చేస్తాడు శ్రీనగర్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయిది ఇంత హైట్ వచ్చిందని చెప్తాడు.
సార్ వీటి నుంచి మళ్ళీ సీడ్స్
హ్మ్.
అంటే వాళ్ళు యూరియా
వస్తాయా?
యూరియా వస్తది.
అవన్నీ వాడతారు, మేము అవేం వాడం.
ఓకే. హ్మ్.
యాక్చువల్ ఘనజీవామృతం ఒకసారి అంటే స్టార్టింగ్లోనే వేసాను నేను, తర్వాత నాకు మళ్ళీ వీలు పడలేదు అనమాట వేయడానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్పిఎం షాప్లో కూడా మాట్లాడి పెట్టాను, అక్కడి నుంచి తెప్పిద్దాం.
హ్మ్.
దాంట్లో అయితే కొంచెం వాళ్ళు ట్రైకోడర్మా వీడియో అన్నీ కలుపుతారు కాబట్టి కొంచెం హెల్ప్ అవుతుందని చూస్తున్నాను.
హ్మ్.
అంటే నాకు టమాటా పంటకి తెగులు వచ్చేసింది.
ఓకే. ఓకే.
అది మనం ఎన్నిసార్లు పుల్లటి మీద కొట్టినా కంట్రోల్ అవ్వాల.
హ్మ్.
అందుకని ట్రైకోడర్మా వీడియో ఇదే కొంచెం దాంట్లో కలిపితే బాగుంటుందని చెప్పేసి ఈసారి అక్కడ తీసుకుందామని డిసైడ్ అయ్యాను. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ వేస్తానమాట. ఇక్కడ టమాటా, చిక్కుడు, బీన్స్ ఒకటి, కీరదోసకాయ ఇవన్నీ నెక్స్ట్ ప్లానింగ్లో ఉన్నాయి.
హ్మ్.
కాకర, బీర ఒకటి తీసేసి.
సార్ సేమ్ కెమికల్ ఫీల్డ్ ఎదురు కూడా వేశారు. ఈ చిక్కుల్లో మా వాళ్ళు ఇట్లా బంతి వేయలేదు సార్,
అంటే వాళ్ళు నన్ను చూసి ఈ సంవత్సరం వేశారు వాళ్ళు.
హ్మ్.
చిక్కుల్లో కలిపి. కానీ తను
హ్మ్.
అదే పైన తేలుతాయి కదా సార్ అడిగిన వాటర్ పైన
మట్టిలో కలిసిపోతుంది, మట్టిలో మట్టి అబ్జార్ప్షన్ చేసుకుంటుంది సార్ దాన్ని.
ఆయిల్ కదా పైకి తేలుద్ది కదా.
ఓకే.
మట్టిలో ఏం తేలలేదు.
మట్టిలో ఆముదం వేసి కలిపేసేసి
తర్వాత వాటర్ వేస్తాం.
యాక్చువల్ వాటర్లో ఆముదం పోస్తే
మరి మేము
అంతే.
పైన తేలుతుంది,
స్ప్రేయర్కి అడ్డం పడదా నలకలు?
అది పడదు మేడం. ఎందుకంటే మనం ఒక లేదు ఒక 1 అవర్ ఆగామనుకోండి, వెయిట్ ఉన్న పార్టికల్స్ అన్నీ కిందకి వెళ్ళిపోయి సెట్ అయిపోతాయి.
నాజల్ పెద్ద చేస్తారా? కింద ఓహో పైన తేలిందంతా
పైన ఉన్నదాన్ని తీసుకొని
బగ్స్ వస్తాయి మన ఇంఫ్లార్సెన్స్ మీద కౌ బగ్స్ అని వస్తాయి. అంటే ఆవు కొమ్ముల్లాగా ఉండి వస్తాయి, కౌ బగ్స్ అంటారు.
హెల్ప్ఫుల్ బగ్స్ లేకపోతే
బెనిఫిట్.
లేదు, రసం పీలుస్తాయి కాయల నుంచి.
బెనిఫిషియల్.
మరి అవి రావట్లేదు మ్యాండేటరీగా వస్తాయి అది.
అది అంటే నాకు తెలియదు సార్, అంత అబ్జర్వ్ చేయలేను నేను. నాకైతే అంటే ప్రాబ్లం అయితే రాలా.
వాసన వస్తుంది కాయ మీద, అది ఉండంగానే వాసన వస్తుంది.
ఆయన నీమాస్త్రం బ్రహ్మాస్త్రం వాడుతున్నారు.
రకరకాల బగ్స్ తిరుగుతుంటాయి, కాకపోతే అవి బెనిఫిషియల్ అయి ఉంటుందని చెప్పి నేను వాటిని టచ్ చేయను.
ఆ బగ్స్ వస్తాయి, కౌ బగ్స్ ఏను పచ్చగా ఉంటాయి బగ్స్.
వీటికి ఏం ప్రాబ్లమ్స్ ఏం రావట్లేదు సార్.
ఇంకోటి నజారా విరుడ్జులు అంటారు.
ఈయనకి ఆ ప్రాబ్లమ్స్ రాలా.
నాకు అయితే నాకు
ఉంటాయి ఉంటాయి మేడం.
అంటే నీమాస్త్రము,
రాలేదో లేకపోతే నేను ఐడెంటిఫై చేయలేదో తెలియదు.
చిక్కుడు అన్నాక ఉండవు.
బ్రహ్మాస్త్రం అవన్నీ కొడతాడు.
నీమాస్త్రం బ్రహ్మాస్త్రం వాడుతున్నారు సార్.
నాకున్న ఎక్స్పీరియన్స్ నాకు తెలియదు.
తర్వాత ఆముదము.
అంటే
నీ మాత్రం బ్రహ్మాస్త్రం.
నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్నేస్త్రం, పంచగవ్య
ఏదేమన్నా చిక్కుడులో ఏమన్నా ఉందా? చిక్కుడు బాగానే ఉంది.
లాగుంది కదా.
కాయలు డ్యామేజ్ ఉండే కాయలు ఎన్ని ఉంటాయి 100కి?
కొన్ని వస్తాయి సార్, కొన్ని కొన్ని వస్తాయి. మేము గ్రేడింగ్ చేస్తాం, చేసేసి అవి కూడా
ఓకే.
పాట్ ఫ్లయింగ్ కూడా వస్తుంది.
తీసేసి బాగున్న సీడ్ తీసేసుకుంటాం.
ఓకే.
తీసేసి అవి కూడా అమ్ముతాం. అవి కూడా కేజీ 100 రూపాయలకి, 120 రూపాయలకి అమ్ముతాం.
ఓకే. ఒకవేళ అటాక్ అయినా కూడా డ్యామేజ్ ఉండదు, అది మెయిన్.
డ్యామేజ్ ఉన్నా కానీ డ్యామేజ్ వరకు తీసేస్తాం,
అదేనైనా డ్యామేజ్ స్ప్రెడ్ అవ్వదు, కంట్రోల్ అవుతుంది.
అయినా కూడా అది అటాక్ లోపలికి వెళ్ళలేదు.
కంట్రోల్ అవుతుంది.
అది మెయిన్.
మనం టైం టు టైం కొడితే పెద్దగా పెస్ట్
ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా అడ్వాంటేజ్ ఏంటంటే తన పురుగు ఏదైనా తెగులు వచ్చినా కూడా ఫర్దర్ స్ప్రెడ్ ఉండకుండా అక్కడికి నువ్వు కొట్టే వీటితోటి కంట్రోల్ అవుతుంది. అది మెయిన్.
అదొకటి మెయిన్ బయోడైవర్సిటీ సార్ ఇక్కడ
అది అది
యాక్చువల్ బయోడైవర్సిటీ అనేది
బాగా
న్యాచురల్
అవును,
కంట్రోల్.
ఎనిమీస్
బయోడైవర్సిటీ
ఎందుకంటే ఇంకొకటి కూడా నేను అబ్జర్వ్ చేశాను మేడం, అందరూ పచ్చిమిర్చికి బాగా నేచురల్ ఫార్మింగ్లో పండదు, పురుగు వస్తున్నారు. అయితే నాకు రాలేదు. అంటే నా లక్కో తెలియదు, లేకపోతే ల్యాండ్ ఇక్కడ ఇటువైపు పొలాలు లేకపోవడం వల్ల తెలియదు, కానీ నాకైతే పెద్దగా పురుగు రాలే, పెద్దగా రాలే.
పురుగు రాలా.
వచ్చింది
మీరేం పచ్చిమిరప లేకపోతే డ్యూయల్ పర్పస్ ఝాన్సీయా, కోటియా, అమూల్య వీళ్ళది
పచ్చిమిరప, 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 అది అమూల్య 80 రూపాయలు, 100 రూపాయలు కూడా.
పచ్చిమిరప లేకపోతే మామూలు.
వంగ ఇటు పెట్టాను మేడం. వంగ ఇటు పెడితే అది నాకు కంట్రోల్ అవ్వాలి పురుగు. ఎంత ట్రై చేసినా కంట్రోల్ అవ్వాలి. యాక్చువల్లీ నేను
ఇక ఇప్పుడు మనం పెట్టాం.
అండి ఆ ఖాళీ ప్లేస్ యాక్చువల్గా బీర, కాకర, కీరదోస ఉంది.
పదండి సార్. ఓకే.
కాకర, కీరదోస
బీరకి బాగా ఏంటి మెష్ ఇదే సార్?
క్రీపింగ్ కోసం సగం నుంచి కాకర ఉంటుంది, సగం నుంచి కాకర, సగం వరకు బీర, సగం నుంచి కాకర.
సగం వరకు బీర, సగం నుంచి కాకర. ఓకే
అయితే కీరదోస ఇంకా వేయలేదు, వేయాలి అది కూడా.
ఓకే.
అటు పక్క వచ్చేసి గోరుచిక్కుడు, దాని పక్కన బీర పక్కన గోరుచిక్కుడు పెట్టాను. సో ఇది వచ్చేసి
గుడ్.
గోరుచిక్కుడు బాగా
గోరుచిక్కుడు అనమాట. నెక్స్ట్ ఇక్కడ టమాటో, గోరుచిక్కుడు
ఇదేమిది?
గోరుచిక్కుడు
సార్,
గోరు చిక్కుడు. ఓకే ఓకే.
గోరుచిక్కుడు. నెక్స్ట్ వచ్చేసి టమాటా. పచ్చిమిరప యాక్చువల్గా పురుగు ఎక్కువ వస్తుంది అంటారు, నాకైతే ఈ పురుగు పెద్దగా అనిపించలేదు.
అదే అదే.
అంటే నేను
అంటే అన్నీ
12 సార్లు వేసాను సార్. ఇప్పుడు 9 వేసాను అనమాట. పోయినసారి బాగా క్రాప్ బాగా వచ్చింది.
చామంతి తెచ్చా.
బాగా రావడం వల్ల సేల్ చేసుకోలేక మేము ఇబ్బంది పడ్డాం.
ఎండ ఇబ్బంది చాలా బాగుంది.
అందుకని కొంచెం తక్కువ.
సాయిల్లోనే వానపాములు కూడా
ఇదే నేను దీనికోసమే న్యాచురల్ ఫార్మింగ్.
న్యాచురల్ ఫార్మింగ్. ఇదిగో ఇది తీసుకో బాజీ.
ఎక్సలెంట్. ఎంత బాగుంటే నీకు.
వాటర్ పెట్టినప్పుడు కూడా మట్టి అడ్డం పెడదాన్ని తీస్తుంటే వానపాము వస్తూ ఉంటుంది.